Sorry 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 sorry.
Okay, it's okay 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 okay, పర్లేదు పర్లేదండి.
Sure. Hi hi, I'm Kamini.
Hi, I'm Gemini.
Gemini Kamini, Kamini Gemini, రెండు మూడు మూడు అక్షరాలు, రెండింటికి మిని మిని అని ముగింపుంది. మన పేర్లు భలే కలుస్తాయండి, మనం కూడా కలిసిపోవచ్చు.
హిందుస్థాన్ పాకిస్తాన్ పేర్లు మాత్రమే కలుస్తాయి, దేశాలు మాత్రం కలవు. ఫ్రెండ్స్, మన కామిని గో వేసుకోండి.
First night, first class, first lesson. మన కాలేజీ ప్రిన్సిపాల్ని మీరెవరూ లెక్క చేయవలసిన అవసరమే లేదు.
ఏంటి సార్, ఎకనామిక్స్ క్లాస్లో మీరు పాలిటిక్స్ చెప్తున్నారు?
అసలు పాలిటిక్స్ స్టార్ట్ అయ్యేది కాలేజీ లెవెల్ నుంచమ్మా. కూర్చో, పెద్ద పుడింగిలా లేచావు.
ఆ పరిచయం ఈ పరిమళం పూసిన ఎడారి నా ప్రేమ, కోరిన సుఖం చేరిన సగం నాకు నీవైన ప్రేమ, చూపుగా నాటిన ప్రేమ, కను చూపుకు అందని ప్రేమ, అందానికి అందం తెచ్చే ప్రేమ సుమా.
Excuse me sir.
ఎవరది ఫస్ట్ నైట్ లేటుగా వచ్చింది?
సార్
కంగారు పడకమ్మా, నైట్ కాలేజీ కదా, అందుకే అలా అన్నాను.
ఫస్ట్ నైట్ కదా సార్, గ్లామర్ గా ఉండాలని బ్యూటీ పార్లర్ వెళ్ళాను, అందుకే లేట్ అయింది సార్.
చదువుకోవటానికి గ్రామర్ రాకపోయినా పర్లేదమ్మా, గ్లామర్ ఉంటే చాలు.
Thank you sir.
Okay.
పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ వంది ప్రేమ, బహుశా నా ప్రాణమై నిలిచే నీ ప్రేమ, మనసు అది ఏమిటో తెలియనిది ప్రేమ. పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ వంది ప్రేమ.
ఏ Gemini, నిన్ను ఫ్రంట్ నుండి చూస్తే మ్యాన్లీగా ఉన్నావు, బ్యాక్ నుండి చూస్తుంటే హోమ్లీగా ఉన్నావు. నేను అపార్ట్మెంట్లో లోన్లీగా ఉన్నాను. Kamini, Gemini, lonely, manly, sex.
Censor చేసేస్తాను. కూర్చో.
మూడు మూడు ఎక్కడ? రెండే.
అదేంటి అది జరుపుతావు? ఇది ఇది జరుపురా.
ఇది ఇక్కడ.
National income is one of the most commonly used economic phrases, and from the viewpoint it appears to have fairly simple meaning.
Uh, yeah. Ah, yeah. Yeah.
Roscoe!
Yeah.
It represents the total income of a nation as against the income of an individual. Oh. However, like in many other common phrases in use, its meaning is not so simple. The reason is that the concept of total income of a nation cannot be regarded as self-explanatory to the same extent as the concept of income of an individual may be. For instance, Roscoe, man, write something.
రెండు పనులు ఎలా చేసేది? మాస్టర్ చెప్పేది వినాలి కదా.
Oh, yeah.
Yeah yeah escape yeah.
Specific problems of issues. Hi, bell కొట్టేశారు.
పదండి పదండి పదండి.
మనిషి, అసలు ఈ మైక్రో ఎకనామిక్స్ అవన్నీ నాకు తెలీదు, నువ్వు చెప్తావా?
No problem, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కూర్చో.
Thank you.
ఆ చాప్టర్ ఉండు, నేను.
అమ్మో.